ఈరోజు 22/11/2025 తేదీ నాడు ఎమ్మెల్యే గారిచే ఆర్కే ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్లో ఈరోజు chess లాంఛనంగా ఓపెన్ చేయబడింది. బ్రోచర్ విడుదల చేయబడింది. ఈరోజు డిసెంబర్ 28/12/2025 నాటి తారీఖు ఈ టోర్నమెంట్ ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్ ఈ జాగాలో టోర్నమెంట్ జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ టోర్నమెంట్కి రావాల్సిందిగా కోరుచున్నాము. అట్లే యాజమాన్యం గారు మాకు ఈ సాయం చేసిన దానికి, ఈ స్కూల్ అకాడమీ వెన్యూ ఇచ్చిన దానికి కృతజ్ఞత తెలుపుతున్నాము.
వెన్యూ ఇచ్చినారు మాకు.
అలాగే ఈసారి మన చిత్తూరులో బ్రహ్మాండంగా ఈ స్టేట్ టోర్నమెంట్ జరపాలని కోరుకున్నాము. మేము అడిగినాము మేనేజ్మెంట్ గారిని. ఆ రవి సార్ గారు వెంటనే ఆమోదించి, మీరు పెట్టండి, నేను వెన్యూ ఇస్తాను, తర్వాత ఏదైనా నెక్స్ట్ ప్రోగ్రామ్ కూడా నెక్స్ట్ నేషనల్ వైడ్ కూడా పెట్టేదానికి ఆలోచిస్తామని చెప్పారు. కాబట్టి ఆయనకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుతూ మేము ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుచున్నాను.
ఆర్కే ఇంటర్నేషనల్స్ ద్వారా జరుపుతున్నాము నెక్స్ట్ మంత్ 28th. So ప్రతి ఒక్క ప్లేయర్ కూడా ఎవరైతే chess టోర్నమెంట్స్లో మీ ప్రూవ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసి ప్రైజెస్ కూడా గెలుచుకోవచ్చు. అండ్ ఇక్కడ మనీ ప్రైజ్ కూడా ఇస్తా ఉన్నాము, క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తా ఉన్నాము. అండ్ మోర్ ఓవర్ top 3 ప్లేయర్స్ని ఫర్ ఎవరీ గ్రూప్, అండర్ 7 నుంచి అండర్ 8, సారీ, అండర్ 9, 12 అలా అన్ని గ్రూప్స్లో కూడా టాప్ 3 ప్లేయర్స్ని నేషనల్స్ కూడా పంపించాలని ట్రై చేస్తాను. Thank you so much.
International స్కూల్ని chess టోర్నమెంట్ కండక్ట్ చేసే వీరు మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది. అడిగిన వెంటనే వీళ్లకు ఆ వెన్యూ అయితేనేమి, వచ్చే పార్టిసిపెంట్స్ కూడా వసతులు ఏదైతే ఇలా ఉండడానికి కానీ వాళ్ళకి వసతులు కావాలని అడిగారు. ఇమీడియట్లీ మేము సంతోషమైన విషయం ఇది. ఈ ఒక స్టేట్ లెవెల్లో చిత్తూరులో ఒక టోర్నమెంట్ జరుగుతుంది అంటే అది అందరికీ మంచిది అనేసి ఇమీడియట్లీ యాక్సెప్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఏమేం కావాలో ప్రొవైడ్ చేస్తాము. సో ఎమ్మెల్యే గారు రావడము ఈరోజు మా క్యాంపస్కు చాలా మంచి శుభ పరిణామము అని మేము భావిస్తున్నాము. వారి సహకారం కూడా ఉంటుంది. ఈ టోర్నమెంట్స్ ఇట్లాంటివి ఎన్నో జరగాలి. స్టేట్ వైడే కాకుండా ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కూడా మన స్కూళ్ళు చిత్తూరు జిల్లా నుంచి పంపిస్తే, వాళ్ళు గెలిస్తే అది చాలా మంచి పరిణామం అవుతుందని ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ మా క్యాంపస్లో జరుపుకోవడానికి మేము సంప్రదించడం జరిగింది. Thank you.